మనమైతే మానేపల్లి వచ్చామండి. నేను వచ్చిన రూట్ అయితే నాగులంక నుంచి అయితే వచ్చానండి. అసలు రూట్ అయితే అస్సలు బాగోలేదు. అలాగైతే ఎవరు రావద్దు సంతకి. మానేపల్లి సంత నాకు రూట్ తెలియదు కాబట్టి అక్కడ అడిగాను, అక్కడ నుంచి అయితే చెప్పారు. ఇలాగైతే వచ్చాను. ఇప్పుడైతే మనం మానేపల్లి సంతకి అయితే వచ్చాము. మానేపల్లి వచ్చేసి పి గన్నవరం మండలం, మానేపల్లి పంచాయతీ, మానేపల్లి అండి. మానేపల్లి సంత అయితే చూపిస్తాను చూడండి. ఈ రోజు వచ్చి గురువారం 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 మధ్యాహ్నం అయితే సంత అయితే జరుగుతుంది. సంత అయితే చూడండి. మానేపల్లి ఊరండి ఇది. మానేపల్లి సెంటర్ అన్నమాట. మానేపల్లి సెంటర్ అయితే సంత అయితే ఇక్కడ జరుగుతుంది. మనకి కనిపిస్తుంది కదా ఆ ఎదరేనండి సంత. ఇంకా మనకి అది అడ్డు, అది దాటిన వెంటనే సంత. ఇదే సెంటర్. తీస్తానండి, తీసి అది కూడా తీస్తాను. మానేపల్లి సెంటర్ అండి. అక్కడ నేను వచ్చిన రూట్ అయితే అస్సలు బాగోలేదండి. మొత్తం రోడ్డు అంతా కూడా ఆ పొట్టలో నొప్పి కూడా వస్తుంది, అంత గొతుకులు అవన్నీ కూడా. మార్కెట్ అయితే ఇదండి, fish market. Fish market అయితే చూపి చూడండి. fish fish market అయితే ఇది చిన్న సంత అండి. మనం అయితే చాలా దూరం నుంచి వచ్చాం. సంత అంటే పెద్దగా ఉంటుంది అనుకున్నాం, పర్లేదు ఆ సంత అనేది చూపించాలి కదా అని మానేపల్లి సంత అయితే ఇదివరకు ఇదివరకు సంత ఉండేది బాబాయ్. ఎలా ఉండేది ఇది?
ఫుల్గా ఉండదు, బాగా ఎక్కువ.
బాగా ఎక్కువ. మరి ఇప్పుడు
ఏముందండి ఇప్పుడు? లేదు కదండి, లేదు.
ఇప్పుడు సంత ఏమీ లేదు. ఎప్పుడు నుంచి ఆగిపోయింది సంత ఇది?
చాలా నుంచి అనుకోండి
చాలా నుంచి ఆగిపోయింది. తక్కువ ఇప్పుడే.
తక్కువ అయ్యాను. ఇంకా
fish market లేదు. చేపలు
దొందులు దొందులు కావాలి, మీ కావాలి, డబ్బులు అవ్వకూడదు. బాగా తల్లి తండ్రా
వీళ్ళైతే ఇక్కడ డిష్ డిష్ అంటున్నారండి. అందుకని నేను ఆగాను కొంచెంసేపు కొంచెంసేపు ఆగి మళ్ళీ తీ తీస్తున్నాను. సంత అయితే దెబ్బలాట్ల కింద ఉన్నాయి వీళ్ళకి. అదే సంతలో ఆగిపోయినాయి ఆ సంతల వల్ల.
అంతలాగా లేవండి మా బొద్దు లేదండి.
సంతలో దీని వల్ల ఆగిపోయినాయి.
బిల్లంపురం డైలీ
డైలీ తిరిగేస్తున్నారు వల్ల సంతల
అన్ని రకాల చేపలు ఇక్కడ సంతకు రావాలని బాధలేదు, సంత ఎంత ఉండి తెలుసండి.
బాధ లేదు. డైలీ అలాగా నువ్వు డెబ్బై ఎనభై కేజీలు అమ్మేవాడువా చెరువు చేపలు?
ఇదివరకు పది కేజీలు తేలేదు, పది కేజీ ఎనిమిది చేపలు పెట్టుకొచ్చండి, ఎనిమిది కూడా అవుతాయి లేదు.
పది కేజీలు తేలేదు, ఎనిమిది చేపలు చెరువు చేపలే అన్ని చేపలు అట్టుకొచ్చేవాడు. సంత అంటే ఇళ్ళల్లో తిరిగడం వల్ల సంతలు ఆగిపోయినాయే. ఓకే,
ఏమి లేవండి.
చింతపండు
వస్తుంటే అనుకునే వస్తుంటే అనుకునే వాళ్ళు కూడా బజారాలో ఉండలేదండి.
అసలు బజార్ ఉంటుంది, బజార్ లేక ఉంటలేదండి, నలుగురు వచ్చి కొంటలేదు.
ఇదివరకు ఇదివరకు బాగా ఎక్కువ ఉండేది సంత.
ఇదివరకు ఇళ్ళంబడి తిరిగేవారు కాదు, ఇప్పుడు మాత్రం ఇళ్ళంబడి ఎక్కువైపోతున్నారు.
ఎలా
సందాల పొద్దునండి అయ్యి
కాయగూర దుకాణాలు, ఉల్లిపాయల దుకాణాలు బోలు ఉండి ఏం పెద్ద సంత ఇది.
పెద్ద సంత ఉండేది, ఇప్పుడు సంత ఆగిపోయింది మొత్తం.
సంతండి ఆగిపోయిందండి.
ఈ కరోనా వచ్చింది.
కరోనా కరోనా వచ్చిన తర్వాతే సంత ఆగిపోయింది.
కరోనా వచ్చిన తర్వాత ఆగిపోయింది.
చేపలు ఇవి
కొయ్యంగలో కొయ్యంగలో కట్టి పరుగులు గోదావరి ఫ్రెష్గా ఉంది.
గోదావరి చేపలే అన్ని కూడా ఫ్రెష్ గా ఉంటాయి చేపలు.
ఐస్ కూడా వేయలేదు.
ఐసేయరు, బతికినయే అమ్ముతారు.
అమ్ముతాం.
ఇవి ఎంతమ్మా చేపలు ఇప్పుడు?
ఈ జత ఐదు వందలు,
జత ఐదు వందలు. ఇవి రెండు వందల యాభై రూపాయలు కొయ్యంగలో.
ఈ రెండు వందల యాభై,
అయ్యి పోగొచ్చి వంద వంద.
వంద వంద.
చాలా చేపలు ఎట్టు పోగొచ్చి వంద వంద.
వేసేటప్పుడే మూడు వందలకు రెండు వందల యాభైకి వేసేస్తాం
మూడు వందలు రెండు వందల యాభైకి ఎత్తుంది పెద్ద చేపలు.
వేసేస్తాం.
ఓకే,
మళ్ళీ రమ్మని వాళ్ళు కూడా కొనుక్కునే వాళ్ళు.
ఏం చేయమండి, బజార్ బాగోలేదు కదా.
అవును మరి బాగున్నాయి కదా. ఇంకా ఐదు వందలు చెప్తే కానీ రెండు మూడు వందలకి అయితే వేస్తావు.
మూడు వందలు మూడు వందల యాభైకి అలాగే వేసేస్తాం.
ఓకే ఓకే, మూడు వందల యాభైకి అలాగే వేస్తావు. బాగున్నాయి. ఎంత ఉంటాయి బరువు? రెండు కేజీలు రెండు చేపలు కేజీ కేజీ వస్తాయి.
కేజీ వస్తాయా? కేజీ వస్తాయి.
ఓకే చెప్పమ్మ ఇప్పుడు ఈ గోదావరి చేపలమ్మ ఇవి ఏనుగుపల్లి.
గోదావరి చేపలు మాది ఏని పెళ్ళండి.
ఆహా, ఏనుగుపల్లి దగ్గర ఏంటి ఇటు?
మరి రేపు దాటొస్తాం.
ఇట్లా అడ్డం వచ్చేస్తామండి.
రేవు దాటొస్తారు అవతల నుంచి.
అవతల నుంచి మోసుకొస్తామండి అక్కడికి మేము. మాకు ఆటోలు గిటోలు ఏముండవండి,
ఆ
అలవాటు ఇక్కడ
ఇక్కడ అలవాటు అయిపోయి
ఇక్కడ అలవాటు అయిపోయి.
గన్నారు వెళ్ళం మేము, లంకలో వాళ్ళము కొట్టుగాడు
ఆహా, గన్నార అవతల నుంచి యువతలకి. ఇప్పుడు ఏ రేవు దాటాలి యువతలకి రావాలంటే?
మానేపల్లి రేవు దాటాలండి.
మానేపల్లి రేవు దాటాలి. మానేపల్లి రేవు దాటితే యువతలకు వచ్చేచ్చే. అంటే ఏనుగుపల్లి నుంచి కాడి నుంచి దాటాలా?
ఇక్కడ అప్పుడు పెళ్ళి ఉంటా కదండి,
ఆ అప్పనపల్లి రేవు దాటితే
అక్కడ కూడా కదా కిందకండి.
మా వాళ్ళే దాటిస్తారు. మానేపల్లి రేవులోకి మానేపల్లి తెచ్చారు
ఆహా ఓకే ఓకే, మీ పడవల మీద వస్తారు.
మా పడవల మీద వస్తారు.
మా పడవ
ఓకే ఓకే, ఎక్కడికి వచ్చి ఇంక యువతలకు వచ్చి అమ్ముతారు చేపలని.
గోదావరి అయ్యానండి.
ఏంటి ఏం చేపలు ఇవి?
కొయ్యి చేపలండి, కట్టుబడులు కొయ్యి చేపలు కట్టుబడులు అండి.
కొయ్యంగి చేపలు. ఏంటమ్మా చేపలు? కట్టి పరుగులు. ఎంత అయ్యి?
వందకి వేస్తానండి.
వందకి వేస్తావు. ఇవి
ఇది ఒకటి నాలుగు వందలు చెప్తున్నానండి,
కొయ్యంగా ఒకటి నాలుగు వందలు చెప్తున్నావు.
చెప్తున్నా. రెండు యాభై మూడు వందలు ఐదు చెప్తానండి.
మూడు వందలకి వేస్తావు. ఇది
ఇవ్వండి జత రెండు యాభై చెప్తున్నాను, రెండు వందలకి చేసేస్తాను.
ఎంతకి వేస్తావు? రెండు వందలకి. ఇయ్యి
ఇయ్యి అంతేనండి, ఇయ్యి అంతేనండి, ఇయ్యి అంతేనండి.
ఈ మూడు ఎంతకి వేస్తావు?
మూడునండి, మూడు వందలకి వేసేస్తాను, వందకి వేసేస్తానండి.
మూడు వందలకి వేస్తావు. ఇయ్యమ్మా వందకి వేస్తావు. Maanepalli santha.
అటు వెళ్ళేసిన కొంచెం పట్టుకెళ్ళండి.
ramanavideos అని కొట్టాలమ్మా.
వంద చేస్తాను.
బాబా ఏంటి ఇప్పుడు చెరువు చేపలు ఇయ్యే?
చదివేయండి.
ఓకే, ఏ ఎక్కడ చెరువు ఇయ్యి? ఎక్కడ నుంచి తెస్తావు?
ఇక్కడ మన లోకలేనండి.
లోకల్ చెరువులా అవుతుంది. ఇప్పుడు ఎలాగైతే అయ్యి బాబు మనోడు వెళ్ళిపోయాను. ఎంత ఇప్పుడు ఇయ్యి?
ఇది అయితే మూడు వందలకి ఇస్తానండి నేను.
మూడు వందలకి ఇస్తావా? ఆహా, ఎన్ని కేజీలు ఉంటది?
రెండు కేజీలు నూట యాభై అండి మరి కేజీ.
రెండు కేజీలు వస్తుంది సెలవు మూడు వందలకి ఇస్తావు. ఆహా, కేజీ నూట యాభై మూడు వందలకి ఇస్తావు. ఇది రెండు వందలకి ఇస్తావు.
అదైతే రెండు వందలకి వందండి.
వాట వాట వచ్చి వంద. ఇవి వంద, నూట యాభై రూపాయలు.
అదంతేనండి నూట యాభై అండి.
ఓకే, ఇంకో చేపల దుకాణం అయితే ఉందండి, ఆయన అయితే అమ్మేసుకున్నాడు అనమాట. జస్ట్ ఆయన దగ్గర నుంచే స్టార్ట్ చేద్దాం అనుకుని ఆ పక్క నుంచి చేశాను అనమాట. అమ్మేసి ఇది పెద్ద చేప వేసావమ్మా. ఎంతమ్మా అది? ఎంత చెప్తున్నావు?
ఎనిమిది వందలు చెప్తున్నానండి.
ఎనిమిది వందలు చెప్తున్నావు. ఎంతకిస్తా ఫైనల్ ఇది?
ఐదు వందలు చేసేస్తాను.
ఐదు వందలకి వేసేస్తా. ఓకే,
జాలుగులు పాలు జల్లాలంటే తెచ్చినప్పుడు రావాలి. అన్ని రకాలు ఉంటాయి.
అన్ని రకాలు ఉంటాయా?
కోళ్ళు, చొక్కలు, గుమ్మడి పళ్ళు అన్ని ఉంటాయి.
ఎప్పుడది
ఐల్లో పొద్దున పూట అన్ని ఉంటాయి.
పట్టుకొచ్చి పొద్దున పూట కూడా అమ్ముతారు. అంటే ఈ రోజైనా డైలీ అమ్ముతారా?
డైలీ అమ్ముతాం.
ఇక్కడ డైలీ అమ్ముతారు మార్కెట్.
నీరు దిగిదాకా అమ్ముతాం.
ఆహా
నీరు రెండు నెలలు మూడు నెలలు రామండి.
ఆహా Okay okay.
మళ్ళీ వచ్చేస్తాం. రాదు మళ్ళీ
అడగండి మరి.
సంత చిన్నది అయిపోయింది అంటున్నారండి సంత.
చిన్నదంటే జనాభా, కొత్త జనాభా ఎవరు రారండి ఇక్కడికి.
అవునండి,
అంతా ఊళ్ళో ఊళ్ళో కొనాలి. సంతే వందల దాకా ఇరవై మంది పది మంది ఐదు అయితే మరి అవన్నీ చెప్తారా
ఐలండి, ఐదు కూడా తీయాలి వెళ్ళి.
తీస్తాను, ఐదు తీస్తాను, ఐలు
మీరు? అవి ఏమని చెప్పారా మీరు? ఆ ఇల్లు అయినా
తీసాను నేను మొన్న. ఓకే అండి, fish market అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇక్కడ ఉన్నాయన్నీ కూడా ఐటమ్స్ అవన్నీ కూడా చూపిందాం. ఇక్కడ పప్పలు అయితే అమ్ముతున్నారు. ఈ యాప్ సెట్ అయితే చూడండి, గుడి సెంటర్లో యాప్ సెట్ చాలా పెద్ద సెట్ అయితే ఉంది. యాప్ యాప్ ముక్క పప్పలు అయితే అడుగుదాం. బాబాయ్ ఒకసారి ఏంటి పప్పలు ఒకసారి రేట్లు చెప్పవా?
చెప్పండి చెప్పండి.
రేట్లు చెప్పు ఒకసారి పప్పలు.
చెప్పలండి.
జిలాబీ ఎలా బాబాయ్?
నూట యాభై.
నూట యాభై. ఇది ఏంటిది?
పెసర పులుసు ఒకటి ఐదు రూపాయలు.
పెసర పునుకు ఎంత బాబాయ్? ఒకటి ఐదు. ఇవి సమోసాలు ఐదు.
ఈ ఐదు రూపాయలు సమోసా
ఈ మిక్చర్ ప్యాకెట్లు ఎలాగా?
పది రూపాయలండి.
పది రూపాయలు ఒకటినా? ఒకటి ఎలాగా?
ఒకటి పావు కేజీ నలభై.
పావు కేజీ నలభై. ఇవి ప్యాకెట్లు పదిహేను రూపాయల ప్యాకెట్లే.
అవి పదిహేను.
ఓకే. ఆ పైన ఏంటి స్వీట్లా?
ఏంటంటే టీవీలా యూట్యూబ్గా
యూట్యూబ్ బాబాయ్, యూట్యూబ్లోకి వస్తుంది. ఈ మైసూర్ పాక్ ఎలాగా?
రెండు వందలండి.
రెండు వందలు. కాజా
కాజా నూట యాభై.
నూట యాభై రూపాయలు. ఓకే. లడ్డు ఎలా బాబాయ్?
అంతే రెండు వందలు.
రెండు వందలు. ఇవి ఇది బాల్సా?
అవి అంతే అండి.
ఇది సపోటా ఎంత?
కాదండి సపోటా అది నూట అరవై అండి.
ఇవి నూట అరవై రూపాయలు. ఓకే. ఇక్కడైతే పొగాకు అమ్ముతున్నారు. పొగాకు అయితే రేట్లు ఎలాగ ఉన్నాయి ఏంటి అని అడుగుదాం. బాబాయ్ పొగాకు ఎలాగా?
రెండు వందలు
వచ్చాను వచ్చాను వచ్చాను. ఒకసారి రేట్ చెప్పు బాబాయ్ ఎలాగా?
ఇది కేజీ ఐదు వందలు.
కేజీ ఐదు వందలు. కేజీ ఐదు వందలు. ఇంకోటి నెంబర్ త్రీ, అది కేజీ ఐదు వందలు.
అది నెంబర్ త్రీ. ఇది కేజీ ఆరు వందలు.
కేజీ ఆరు వందలు ఇది. ఇది number Number two K G ఆరు వందలు.
Number two. నెంబర్ వన్ చూపించాం.
నెంబర్ వన్ చూడండి.
Quality quality.
అది అది కేజీ వెయ్యి.
కేజీ వెయ్యి.
ఇది క్వాలిటీ, ఇదే నెంబర్ వన్ క్వాలిటీ.
Number one quality.
KG
Vadapalem దగ్గర వాడపాలెం లేదండి, కొత్తపేట దగ్గర లోపల కొత్త లోపల వాడపాలెం
కొత్తపేట, మాది కొత్తపేట. వెయ్యి రూపాయలు కేజీ, వెయ్యి రూపాయలు.
నెంబర్ వన్ కేజీ వెయ్యి రూపాయలు.
ఓకే,
నెంబర్ టూ కేజీ ఆరు వందలు.
కేజీ ఆరు వందలు,
నెంబర్ త్రీ ఐదు వందలు.
ఐదు ఐదు వందలు. ఓకే బాబు,
కూర్చుండంటే కేజీ మూడు వందలు.
Okay okay.
గుల్ల అదే కేజీ నాలుగు వందలు.
కేజీ నాలుగు వందలు. ఓకే. ఇప్పుడైతే సెంటర్లో మొత్తం ఇవన్నీ కూడా చూద్దాం. ఇక్కడ కిరాణా షాప్ ఉందండి. అదిగో లోపల కనిపిస్తుంది కదా, అది కిరాణా షాపు. కిరాణా షాప్ మాట లోపలది ఇది. ఇక్కడ మా ప్రతిదీ ఉన్నాయి అన్నీ కూడా. పల్లెటూరు, బాగా పక్కా పల్లెటూరు ఇది. కిల్లీ షాపులు ఇవన్నీ కూడా. మానేపల్లి సంత, మానేపల్లి సంతలో ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి. కూరగాయలు ఉన్నాయి. కూరగాయలు ఎలాగా రేట్లు ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. చూడండి అండి, పచ్చిమిరపకాయలు వచ్చి యాభై రూపాయలు,
యాభై రూపాయలు. సరే వద్దు.
యాభై రూపాయలు అండి పచ్చిమిరపకాయలు. క్యాబేజీ అండి అరవై.
అరవై అండి.
వంకాయలు అండి, వంకాయలు నలభై అండి.
వంకాయలు నలభై అండి.
బీరకాయలు అండి
బీరకాయ అండి నలభై అండి.
నలభై అండి. కాకరకాయలు అండి అరవై అండి.
అరవై అండి.
దొండకాయ అండి
ముప్పై అండి. ముప్పై అండి.
ముప్పై రూపాయలు అండి. క్యారెట్ అండి,
క్యారెట్ యాభై యాభై అండి.
క్యారెట్ యాభై. మామిడికాయ అండి కాయ ఇరవై రూపాయలు.
మామిడికాయ కాయ ఇరవై రూపాయలు కేజీ అండి.
ఆనపకాయ అండి పది రూపాయలు అండి.
ఆనపకాయ ఇరవై ఐదు అండి.
ఎంతండి?
ఇరవై ఐదు.
ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు. బెండకాయలండి కేజీ నలభై.
బెండకాయలు కేజీ నలభై అండి.
టమాటాలు ఎంతండి?
బాగుంటాయి.
టమాటాలు యాభై. బంగాళదుంపలు అండి ముప్పై రూపాయలు.
ముప్పై అండి.
ఆనపకాయ చిక్కుడుకాయలండి
చికెన్ కేజీ ఎనభై అండి.
కేజీ ఎనభై. ఉల్లిపాయలండి యాభై.
ముప్పై యాభై అండి కేజీ.
వంకాయలండి చెప్పారా?
ఇంకా చెప్పే కదండి.
ఓకే. అరటికాయలండి
అరటికాయలు చెప్పదండి.
జత పది. ramanavideos అని కూడా స్పేస్ ఇవ్వకుండా కొట్టే. హాయ్ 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 అమ్మా. ట్రాక్టర్ వెనక్కి వచ్చేస్తుంది. షారియా పద్మావతి శారీస్. ఓకే అండి. సెల్లింగ్ షాపు అన్ని కూడా పడుతున్నాడా, కటింగ్ చేయించుకుంటున్నాడు అది. ఓకే బాబాయ్ చెప్పులు.
అండి. సెంటర్ అయితే చూపించాను, ఇంకా వీడియో అయితే బండి మీద వెళ్తే చూపించాను మీకు కనమదే. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. మానేపల్లి, మానేపల్లి అండి ఊరి పేరు. అనయ్య చికెన్ అమ్ముతారా పకోడీలోకేనా? చికెన్ అమ్ముతారు. ఎలాగా కేజీ మాంసం? కేజీ మాంసం రెండు వందలు. బ్రాయిలర్ ఫారెన్ ఫారం నూట ఎనభై. పకోడీ ఎలాగా? పావు కిలో వంద రూపాయలు. బ్రాయిలర్ వచ్చి పావు కేజీ వచ్చి వంద రూపాయలా? వంద రూపాయలు పకోడీ. మాంసం అయితే రెండు వందలు కేజీ. కేజీ ఓకే.
మాంసం పకోడీ అయితే చూడండి బాగుంది, చాలా బాగా వేస్తున్నాడు. అక్కడ రేట్ కూడా తక్కువే, ఐదు వందలు ఆరు వందలు అంటారు కదా కేజీ, ఇక్కడైతే నాలుగు వందలే కేజీ పకోడీ వచ్చి నాలుగు వందలు. చూడండి ఫ్రెష్గా కోళ్ళు అయితే కోళ్ళు కూడా ఫ్రెష్గానే ఉన్నాయి. అలా కోసి ఇలాగైతే పకోడీ అయితే వేస్తున్నారు అన్నమాట. అన్నయ్య బాగా వేస్తున్నాడు అనమాట. చూడండి పకోడీ ఎంత బాగుందో. కేజీ పకోడీ వచ్చి కేజీ బాయిలర్ మాంసం పకోడీ వచ్చి నాలుగు వందలు. బాగుంది కదా, తక్కువ రేటే అని చెప్పుకోవాలి, బాగా తక్కువ రేటే. ఎందుకంటే బయట ఎక్కడా కూడా ఐదు వందలు ఆరు వందలు అమ్ముతున్నారు కేజీ వచ్చి. ఇక్కడైతే చాలా తక్కువ రేటు. పకోడీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది.
మానేపల్లి అండి పకోడీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది. చికెన్ పకోడీ వేస్తున్నారు, చాలా బాగుంది. పకోడీ వచ్చి కేజీ వచ్చి నాలుగు వందలు అయితే అమ్ముతున్నారు. పావు కేజీ వంద రూపాయలు. పకోడీ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంది. పకోడీ షాప్ వచ్చి కొంచెం ఈ రోడ్ లో ఉందండి. ఆ రో ఇప్పుడైతే మనం ఇంకో షాప్ ఉంది, మటన్ చికెన్ షాపు, అది కూడా తీసేద్దాం. నువ్వే పడతావు, ఆమె పడతావు.
తమ్ముడు ఎలాగా బాయిలర్ మాంసం కేజీ?
బ్రాయిలర్ బ్రాయిలర్ అయితే కేజీ రెండు వందలు. ఫారం ఫారం రేట్ రెండు ఒకటే సేమే.
బాగా పల్లెటూరు అండి ఇది, పక్కా పల్లెటూరు. బాగుంది, ఎంచక్క పల్లెటూరులు భలే ఉంటాయి, చక్కగా ఉన్నాయి.
ఇక్కడైతే టెంపుల్ ఉందండి. టెంపుల్ కూడా పాతదండి ఇప్పుడు. ఆ టెంపుల్ కూడా చూపిస్తున్నాను చూడండి.
పాతకాలం టెంపుల్ అంటండి ఇది, బాగా పాత పురాతనమైన టెంపుల్ అంట. ఒకసారి టెంపుల్ లోపలికి వెళ్ళి తీయమన్నారు, మామూలుగా వెళ్ళి తీసొద్దాం, లోపల ఎలా ఉన్నది ఏంటి అనేది కూడా చూపిస్తాను చూడండి.
ఈ టెంపుల్ బాగా చూడండి, పాతకాలం టైప్ మాట.
టెంపుల్
ఇగో ఏం కనపడుతుంది దీంట్లో?
బావి తవ్వించిన వారు
అటు బావులు ఎక్కడో కానీ కనిపించవండి, శివాలయంలో కనిపించింది. శివాలయమా ఏంటో తెలీదు. నాగమల్లి చెట్టు అనుకుంటా, ఇది నాగమల్లి చెట్టు అనుకుంటా. మారేడు చెట్టు, రావి చెట్టు. టెంపుల్ అయితే చూడండి. ఈ టెంపుల్ అయితే బాగా పురాతనమైంది అంటండి, బాగా పాతకాలం అయితే టెంపుల్ అంట అది. అక్కడైతే నేను సంత తీతుంటే చెప్పారన్నమాట, బాగా పాత ఇప్పుడు బాగా పురాతనమైందండి ఆ టెంపుల్ అయితే తీయండి అని చెప్పారన్నమాట. అయితే ఈ పక్కన కూడా కొన్ని శిథిలమైపోతున్నాయి అన్నమాట అవతలది.
గుడి పక్కన చూసారా, లోపల శిథిలమైపోతుంది అది. టెంపుల్స్ అయితే పాతకాలం అన్నీ ఇలా ఉంటాయండి బాగానే. మనకి లోపల తలుపులు తీసేవారో ఏంటో చూద్దాం. తలుపులు తీసుంటే లోపల చూపిస్తాను. లేదు, లోపలైతే తలుపులు వేస్తున్నాయి.
లోపల అయితే డోర్లు వేస్తున్నాయండి టెంపుల్లో.
మనమైతే ఆ గుడి చూద్దాం. తలుపులు వేసారన్నమాట. తలుపులు వేసేయడంతో మనం ఏం చూడలేము. ఇప్పుడైతే బయట అయితే చూడండి, ఇది కూడా లోపల తలుపులు వేస్తున్నాయి. గుడి అయితే బాగుందండి ఇది. పైన చూసారా ఎంత బాగున్నాయో శిల్పాలు ఇవి. ఇప్పుడైతే ఇంక మనం చూసుకుని అయితే వెళ్ళిపోదాం. కొబ్బరి చెట్లు, ఇది దుర్గమ్మ తల్లి గుడి అండి ఇది. ఇక్కడైతే దుర్గమ్మ తల్లి గుడి ఉంది. ఇది పాతకాలంలో కట్టిన పెంకుటిల్లు అన్నమాట. అంటే రథం రథం అయ్యి ఉంటుంది కదా,
దేవుడికి సంబంధించిన వస్తువులు అవి కూడా ఇక్కడైతే స్టోర్ చేయడానికి అయితే ఉంటాయండి. ఇక్కడ రథం అవన్నీ కూడా మనం ఇప్పుడైతే బయటికి వెళ్ళి బయట గుడి కోసం అయితే మనం అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు లోపల ఇప్పుడు టెంపుల్ రెండు టెంపుల్ ఉన్నాయి కదండి, ద్వయస్తంభాలు ఉన్నాయి రెండుని. ఏమేం టెంపుల్ అండి?
ఒకటేమో శివాలయం అండి, ఒకటి ఆనంద స్వామి, ఆనంద స్వామి,
ఒకటి శివాలయం, ఆనంద స్వామి అండి. ఓకేనండి.
ఒకటి దుర్గమ్మ గుడి.
ఒకటి దుర్గమ్మ తల్లి, ఎదురుకుండా ఉన్న దుర్గమ్మ తల్లి గుడి అండి. ఓకే అండి. గుళ్ళు కట్టి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది అంటారు?
నేను ఎరగను, తెలియదు.
అసలు మీకు తెలియదు తెలియదు అంటే మీ తాతల నాటిని మీ నాన్నగారు వాళ్ళ టైంలో కట్టారంటారు అయ్యి?
తాతల నాట్లు కానీ.
తాత మీది ఊరేనండి మానేపల్లి? ఓకే అండి.
దుర్గమ్మ తల్లి అండి, దుర్గాదేవి. యాప చెట్టు చూసారా, రేకులు మయాన్ని నుంచి అయితే కట్టారు. మొత్తం రేకులు చెట్టుని ఏం చేయకుండా రేకేసారు. సాయిబాబా టెంపుల్, సాయిబాబా టెంపుల్కి అయితే గ్లాస్ వేస్తుందండి. లోపల నుంచి అయితే తీస్తున్నాను. ఓకేనండి, మనం ఇంకెక్కడ చూసుకుని అయితే ఇంక వెళ్ళిపోదాం. వెళ్తా.
అన్నాళ్ళ క్రితం కట్టారంటారు, మీకు ఏమైనా ఐడియా ఉందండి?
తెలియదండి, వందల సంవత్సరాలు అయిపోయింది. వందల సంవత్సరాలు అయిపోయింది.
వంద సంవత్సరాలు అయిపోయి ఉంటాయి, రెండు వందల పైన ఉంటాయి.
వంద రెండు వందల పైన ఉంటుంది.
ఏమేమి గుళ్ళు అండి అవి?
శివాలయం,
శివాలయం అండి,
విష్ణాలయం,
విష్ణాలయం, కనకదుర్గమ్మ గుడి. ఓకే అండి, విష్ణాలయం. ఓకే అండి. మురళీ గోపాలకృష్ణ.
వేణుగోపాల్.
రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి. ఓకే అండి. ఇప్పుడైతే మీకు కొంచెం ఊరైతే చూపిస్తాను చూడండి.
మీరు ఇప్పుడైతే మానేపల్లి ఊరైతే చూడండి. ఈ ఊరు బాగుంటుంది, ఊరైతే చూడండి. నేను ముందు ఇప్పుడు వెళ్ళే రూట్ అయితే వేరండి. నేనైతే ఇందాక వచ్చిన రూట్ అయితే మాత్రం అస్సలు బాగోలేదండి. అలాగా నేను ఏ ఊరంటే అది నాగుల్లంక నుంచి అయితే వచ్చాను. అసలు రూట్ అయితే మాత్రం చాలా దారుణంగా ఉంది. అవన్నీ కూడా పొట్టలు కూడా నొప్పి వస్తుందన్నమాట, అంత దారుణంగా అయితే ఉంది ఆ రూటు. ఇదైతే రూట్ తెలియదండి. ఇదైతే మనకి డైరెక్ట్గా సాకలపాలెం అయితే ఎక్కుతుందంట. సాకలపాలెం బ్రిడ్జి ఉంది కదా, బ్రిడ్జి దగ్గరికి అయితే ఎక్కుతుందంట ఈ రూటు. ఈ రూట్ నుంచి వస్తే సరిపోయింది మనం, అలా తెలియకుండా అలా షార్ట్ అని అలా వచ్చాను. ఈ రూట్ అయితే మనం ఇప్పుడు వెళ్తున్నాం అన్నమాట. ఈ రూట్ అయితే బాగానే ఉందండి ఇదంతా కూడా. ఊరు చూసారా, ఇప్పుడు ఈ ఊరు ఇక్కడ అయితే చెరువు ఉన్నట్టుంది. ఇక్కడ చెరువు గట్టు అయితే చూడండి. మానేపల్లి ఊరు అన్నమాట. మీకు మానేపల్లి ఊరు అయితే చూపిస్తున్నాను. ఇదే చెరువు అన్నమాట. చెరువు కూడా చూపిస్తున్నాను చూడండి. చెరువు అది కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. అక్కడ చెట్లు ఇల్లు అయితే అడ్డొచ్చినాయి. ఇదైతే మానేపల్లి చెరువు చూడండి. చెరువు బాగుంది కదా. ఇప్పుడు ఈ రూట్ అయితే బాగుందండి, ఇది ఎక్సలెంట్గా ఉంది ఈ రూటు. అంటే ఇలా మూడు అయితే మనం చాకలపాలెం రూట్లోకి అయితే వెళ్ళిపోతాం. మరి ఇది ఇంకా మనకు తెలియదు, ఎప్పుడు రాలేదు నేను ఈ రూటు, ఇదే రావటం, ఇదే కొత్త మాట మనకి. ఈ ఏరియా అంతా కూడా కొత్త రూట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మొత్తం అంతా కూడా ఫుల్ గ్రీనరీగా ఉంది. పైరు చేలు కూడా ఉన్నాయి, చేలు ఇవన్నీ కూడా. రూట్ అయితే చూడండి బాగుంది కదా. ఇలాగా బండి మీద వెళ్తూ ఉంటే చక్కగానే పల్లెటూరులో ఈ చేలు గట్టుల్లోని, చేలు పక్కనే ఉంటాయి కదా, కాలువ పక్కన వెళ్ళినా ఇలాగా తోటల్లో వెళ్ళినా చాలా బాగుంటుంది. ఇదే రూట్లో ఇదే టైప్లో రంపచోడవరం అలాగే వెళ్ళామనుకోండి, మారేడుమిల్లి భద్రాచలం రూట్లో రూటు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. అడవి రూట్లోనే అది. అంటే మనకి చెట్లు ఇవన్నీ కూడానే అదంతా కూడా అరి అడవిలో ఫారెస్ట్లో ఉంటుంది అడవి. అదైతే చాలా బాగుంటుంది. మీకు భద్రాచలం వీడియో అయితే నేను నా ఛానల్లో అయితే పెట్టానండి. అది రాజమండ్రి టు రావులపాలెం టు భద్రాచలం అన్నమాట. మొత్తం రూట్ అంతా కూడా చూపించాను. రాజమండ్రి ఎయిర్పోర్ట్ కాడ నుంచి మొత్తం ఇంకా అడవి రూట్ అంతా కూడా చూపించానండి మీకు. భద్రాచలం వీడియోలో అయితే మొత్తం ఫుల్గా ఉంటుంది అన్నమాట. అంటే ఇంకా అది ఎక్కువ టైం కూడా ఉంటుంది, ఇంకా రెండు గంటల వీడియో ఉంటుంది అది ఫుల్గాని. కోరుకొండ ఇవన్నీ కూడా చూపించాను దాంట్లో. భద్రాచలం వెళ్ళిన తర్వాత భద్రాచలం గుడి టెంపుల్ ఇవన్నీ కూడా చూపించాను మొత్తం. మారేడుమిల్లి, రంపచోడవరం ఇవన్నీ కూడా దాంట్లో ఇంకా లైన్గా అడవిలో ఎలాగెళ్తే ఎలా ఉంటుంది ఫీల్ అని చూపించాను అనమాట. అది కట్ చేయకుండా డైరెక్ట్గా ఉంచాను, చాలా బాగుంటుంది. ఆ వీడియో వీలుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇప్పుడైతే మనం ఈ రూట్ అయితే బాగోలేదండి ఇక్కడ కొంచెం ఇలా మనం తిరిగాం కదా.
ఈ రోడ్డు కూడా ఇంచుమించుగా అలాగే ఉందండి.
పంట పొలాలండి, పంట పొలాల నుంచి వెళ్తున్నాం. ఓకేనండి, ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో భద్రాచలం వీడియో కూడా పెడతానండి. భద్రాచలం వీడియోలు రెండు వీడియోలు అయితే ఉంటాయండి మన ఛానల్లోని, డిస్క్రిప్షన్లో పెడతాను.